పరస్పర దాడులతో రష్యా, ఉక్రెయిన్ అట్టుడుకుతున్నాయి. మరోవైపు గాజాలో విధ్వంసం ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు చోట్ల వేలాదిగా మరణాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మరో కొత్త యుద్ధం అత్యంత భీకరంగా మొదలైంది. Hamas చీఫ్ ఇస్మాయిల్ Haniyeh హ**త్య తరువాత Iran, israel దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇప్పటికే Iran మద్దతిస్తున్న హిజ్బుల్లా దళాలు ఉత్తర israel క్షేత్రంపై రాకెట్ల వర్షం కురిపిస్తుంది. israel నిరంతరం రక్షించే Iron Dome air defence system ఆ రాకెట్లను ఆకాశంలోనే మండిస్తూ దీపావళి రాకెట్లను తలపిస్తుంది. కానీ ఈ వ్యవస్థలు ఎప్పుడైనా కాస్త మాల్ ఫంక్షన్ చేశాయా? ఆ తర్వాత అపారమైన విధ్వంసం తప్పదు, అపారమైన మానవ హననం తప్పదు. అదే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తుంది. ఇప్పటికే ప్రపంచపు అగ్రదేశాలన్నీ రెండు వర్గాలుగా విడిపోయాయి. ప్రత్యక్షంగా మాత్రం Iran israel పోరాటానికి కాలు దువ్వుతున్నాయి. దానికి ఈ రోజు ముహూర్తం కూడా నిర్ణయించుకున్నట్లు సమాచారం. Haniyeh హత్యకు కారణం ఎవరో ప్రపంచం మొత్తానికి తెలుసు. అందుకు తప్పక ప్రతీకారం తీర్చుకుంటామంటుంది Iran. ఇప్పటికే Iran supreme leader Ali Khamenei Israel దేశంపై ప్రతీకార దాడికి ఆదేశించారు. ఈ నేపథ్యంలో israel దేశాధికారులు అప్రమత్తమై ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే israel చొరవతో అమెరికా, యూకే దేశాలతో కలిసి అబ్రహం అనే పేరుతో ఓ కూటమి ప్రతిపాదనకు సదరు దేశాలు ఓకే చేశాయి. Iran తమ దేశంపై దాడి చేస్తే అమెరికా, బ్రిటన్ israel కు అండగా నిలబడతాయని ఆ దేశ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ ఓ ప్రకటనలో తెలిపారు. israel ప్రధాని నెతన్యాహుకు అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఫోన్ చేసి మద్దతు తెలిపారు. అగ్రరాజ్యం అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను గ్రౌండ్ జీరోకు పంపించడం జరిగింది. పశ్చిమాసియాలో ఇప్పటికే ఉన్న విమానవాహక నౌక యుఎస్ఎస్ థియోడర్ రూజ్వెల్ట్ స్థానంలో యుఎస్ఎస్ అబ్రహం లింకన్ ను ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. మరోవైపు Iran మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులు మళ్లీ వాణిజ్య నౌకలపై దాడులు మొదలుపెట్టారు. దీంతో ఇప్పుడు పశ్చిమాసియా ఏ క్షణమైనా పేలబోయే మందు పాత్రను తలపిస్తుంది. israel Hamas మధ్య యుద్ధం ఆగి గాజా ప్రాంతంలో శాంతి నెలకొంటుందని నిన్నటిదాకా ఉన్న కొద్దిపాటి ఆశ Haniyeh హత్యతో ఆవిరైపోయింది. మరోపక్క ఆ హత్యకు కొద్ది గంటల ముందే మంగళవారం లెబనాన్ రాజధాని బీరుట్లో Iran కు మిత్రపక్షమైన హిజ్బుల్లా తీవ్రవాది group senior military commander Fuad Shukr ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. దాంతో హిజ్బుల్లా ఉగ్ర సంస్థ తీవ్ర ఆగ్రహంతో ఉంది. భీకరమైన సైనిక ప్రతీకారం తప్పదని యెమన్ కు చెందిన హౌతీ ఉగ్రవాదులు israel హెచ్చరించారు. గత వారం israel ఆక్రమిత గోలన్ హైట్స్ లో రాకెట్ దాడితో పన్నెండు మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నందుకు ప్రతీకారంగా ఫాద్ షుక్ర్ను అంతం చేసింది israel. ఒక విధంగా israel దేశానికి చెందిన శత్రువులకు రెండు రోజుల్లో రెండు ఎదురు దెబ్బలు తగిలినట్టయింది.
Iran అధినాయకుడు ఐతుల్లా ఖొమేనీ సహా ఈ విషయంలో ఎవరు ఎవరిని రెచ్చగొట్టే చర్యలకు దిగినా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని israel ప్రధాని నెతన్యాహు హెచ్చరించారు. దీంతో వ్యవహారం israel ఇరాన్ల మధ్య నేరుగా ఘర్షణకు దారితీస్తుంది. మొత్తం గాజా కథ మరో ప్రమాదకరమైన మలుపు తిరిగింది. అసలే సంక్లిష్టంగా ఉన్న పశ్చిమాసియా సంక్షోభం కాస్త Haniyeh హత్యోద్దంతంతో మరింత సంక్లిష్టంగా మారింది. israel Hamas యుద్ధానికి పరిష్కారం కనుగొనాలని చూస్తున్న శాంతి ప్రయత్నాలకు తాజా ఘటన విఘాతం కల్పించింది. ఇరు పక్షాల మధ్య రాజీ కుదర్చడానికి చర్చలు జరుగుతున్నప్పుడు ఒక పక్షం వాళ్ళు మధ్యవర్తిగా వ్యవహరిస్తున్న వ్యక్తినే చంపేస్తే ఇక మధ్యవర్తిత్వం అన్నది నామమాత్రంగానే ఉండిపోనుంది. రాజీ చర్చల విషయంలో రాజకీయ విభాగ నేత Haniyeh కొంతవరకు ఆచరణవాది అంటారు. ఇప్పుడు తానే హత్యకు గురవడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందం కుదిరినంత మాత్రాన ఆ ప్రాంతంలో ఉద్రిక్తతలు చల్లబడతాయని గ్యారంటీ లేదు. కానీ అసలు ఒప్పందమే లేకపోతే ఉద్రిక్తతలు తగ్గే అవకాశమే లేదు. మొత్తంగా ఈ ఘటన ఆ ప్రాంత సుస్థిరతనే దెబ్బతీస్తూ గాజా యుద్ధాన్ని చివరకు పెను ప్రాంతీయ ఘర్షణ స్థాయికి తీసుకువెళ్తుంది. అతిథిగా వచ్చిన మిత్రపక్షీయుణ్ణి భద్రత ఎక్కువగా ఉండే సమయంలో సొంత గడ్డపై సొంత గూఢచర్య వైఫల్యంతో పోగొట్టుకోవడం ఇరాన్కు తీరని తలవంపు తెచ్చిపెట్టింది. పట్టుదలకు పోయిన iran దీనికి బదులు తీర్చుకోవచ్చు. అదే జరిగితే israel నుంచి తీవ్రమైన ప్రతిచర్య తప్పకపోవచ్చు. నిజానికి ఆ మధ్య ఏప్రిల్లో డెమాస్కస్ లోని iran ఎంబసీలో తమ జనరల్స్ ఇద్దరిని హత్య చేసినప్పుడు iran తొలిసారిగా నేరుగా israel సైనిక దాడి జరిపింది. వందలాది క్షిపణులు ప్రయోగించింది. అదృష్టవశాత్తు అప్పట్లో అది పూర్తిస్థాయి ప్రాంతీయ యుద్ధంగా పరిణమించలేదు. అలాగని ప్రతిసారి అలా జరిగే అవకాశం లేదు. ఇజ్రాయెల్లో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇజ్రాయెల్లోని భారతీయ పౌరులకు భారత రాయబారి కార్యాలయం సేఫ్టీ అడ్వైజరీ జారీ చేసింది. భారత పౌరులందరూ అప్రమత్తంగా ఉండాలని, భద్రతా ప్రోటోకాల్ పాటించాలని సూచించింది భారత్. దేశంలో అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండాలని సూచించింది. టెల్ అవీవ్లోని భారత రాయబారి కార్యాలయం ప్రకారం నవంబర్ రెండు వేల ఇరవై మూడులో సంఘర్షణ ప్రారంభమైనప్పుడు ఇజ్రాయెల్లో భారతీయుల జనాభా పద్దెనిమిది వేలుగా ఉండగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాటికి సుమారు ఇరవై ఆరు వేలకు పెరిగింది. మన వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. ఇటు ఇజ్రాయెల్తో పాటు లెబనాన్లోనూ చాలా మంది ఉన్నారు. వారికి కూడా బేరూట్లోని భారత రాయబారి కార్యాలయం ఆగస్టు ఒకటిన పలు సూచనలు జారీ చేసింది. వెంటనే లెబనాన్ను వీడాలని హెచ్చరించింది. ఒకవేళ అక్కడి నుంచి బయటకు రాలేకపోతే అత్యంత అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. తదుపరి సూచనలు వచ్చే వరకు ఎవరూ లెబనాన్కు వెళ్లవద్దని తెలిపింది. స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు హెజ్బొల్లా రాకెట్ దాడులు ప్రారంభించింది. ఉత్తర ఇజ్రాయెల్లోని బెయిట్ హిల్టెల్ పట్టణంపై అవి పడాల్సి ఉండగా Israel air defence system Iron Dome వాటిని అడ్డుకుంది. ఈ దాడుల్లో ప్రాణ నష్టం జరిగినట్లు రిపోర్ట్ కాలేదు. israel iran దేశాల మధ్య యుద్ధం అంటూ మొదలైతే ఆ రెండు దేశాల బలబలాలు చర్చల్లోకి వస్తాయి. పోల్చి చూస్తే israel కంటే iran చాలా పెద్ద దేశం. జనాభా పరంగా israel కంటే పదింతలుగా ఉంటుంది. ఇరాన్లో ఆరు లక్షల మంది సైనికులుంటే israel వద్ద ఒక లక్ష డెబ్బై వేల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. iran నుంచి రెండు వేల వంద కిలోమీటర్లకు పైగా దూరంలో israel ఉంటుంది.
Iran వద్ద సుమారు మూడు వందల ఇరవై యుద్ధ విమానాలు ఉండవచ్చని అంచనాలున్నాయి. అయితే ఈ పాత విమానాల్లో ప్రస్తుతం ఎన్ని ఎగురుతున్నాయన్న విషయంలో స్పష్టత లేదు. అయితే యుద్ధం కోసం israel వద్ద మూడు వందల నలభై అత్యాధునిక సైనిక విమానాలు సిద్ధంగా ఉన్నాయి. ఇవి ఖచ్చితమైన దాడులు చేస్తాయి. israel వద్దనున్న సైనిక విమానాల్లో దూరం నుంచి దాడులు చేసే ఎఫ్ ఫిఫ్టీన్ విమానాలు, ఎఫ్ థర్టీ ఫైవ్ అత్యాధునిక రహస్య విమానాలు ఉన్నాయి. ఇవి రేడార్ నుంచి కూడా తప్పించుకుంటూ వేగంగా దాడి చేస్తాయి. నావికా దళానికి సంబంధించి iran వద్ద రెండు వందల ఇరవై నౌకలు, israel వద్ద సుమారు అరవై నౌకలు ఉన్నాయి. iran వద్ద మూడు వేలకు పైగా బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని రెండు వేల ఇరవై రెండులో అమెరికా వెల్లడించింది. israel అతిపెద్ద ప్రయోజనం దాని వైమానిక శక్తి, ఆయుధాలేవని చెప్పవచ్చు. ఇరాన్లో కీలక లక్ష్యాలపై వైమానిక దాడులు చేసే సామర్థ్యం వీటికి ఉంది. అయితే israel పోలిస్తే iran రక్షణ వ్యవస్థ సాంకేతిక పరంగా పెద్దగా అధునాతనం కాదు. అందుకే ఒకవేళ యుద్ధం అంటూ వస్తే iran సైన్యంపై israel నుంచి ఎలక్ట్రానిక్ దాడి ఎక్కువగా జరగనుందని అంటున్నారు నిపుణులు. israel సొంతంగా అణు ఆయుధాలన్నట్లు అంచనాలున్నాయి. కానీ దీనిపై ప్రభుత్వ అధికారిక విధానం ఏంటన్న విషయంలో స్పష్టత లేదు. కానీ iran వద్ద కూడా అణు ఆయుధాలున్నాయి. ఇవి కాకుండా బహిర్గతం కాని రహస్యంగా ఉంచిన ఏదైనా ప్రత్యేక సామర్థ్యం ఈ రెండు దేశాల్లోనూ ఉంది.